Guppedantha Manasu serial అంటే రిషిధార, రిషిధార అంటే గుప్పెడంత మనసు సీరియల్ అనేంతగా ప్రేక్షకులను ఎంతగానో అలరించింది ఆ సీరియల్. ఆ ఇద్దరే ఆ సీరియల్కి ప్రాణం అనే విషయం మనం చాలాసార్లే చెప్పుకున్నాం. అలాంటిది రిషి లేకుండానే సీరియల్ ప్రజెంట్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అయితే వసుధార క్యారెక్టర్ కూడా పెద్దగా ఏమీ లేదు. ఎందుకు అంటే కేవలం తల్లిదండ్రులను కలపడం, మనోని తన తల్లితోనూ, ఇప్పుడు మహేంద్రకి కొడుగ్గా దత్తత చేయడం, ఇలాంటి పనుల్లో హెల్పింగ్ క్యారెక్టర్గా, సైడ్ క్యారెక్టర్గా చూపిస్తున్నారే తప్ప మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్గా ఆవిడని ఏమాత్రమూ చూపించడం లేదు. ప్రస్తుతం కథలో ఆవిడ క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా పెద్ద విషయం అయితే ఏమీ లేదన్నట్లుగానే ఉంది ప్రస్తుత వ్యవహారం అయితే. అయితే రిషి సార్ గత కొంతకాలంగా అనారోగ్యంతోనూ, తర్వాత ఆయన పర్సనల్ కారణంగాను, తర్వాత సినిమా షూటింగ్ కారణంగాను ఇలా రకరకాలుగా ఆయన రావట్లేదంటూ గత కొన్ని రోజులుగా సీరియల్లో రిషి సార్ క్యారెక్టర్ని అసలు లేకుండానే చేసేసారు. అయితే ఏదేమైనా రిషి సార్ని తీసుకొచ్చే ఉద్దేశం టీంకి లేదు. అయితే ప్రస్తుతం మరొక రూమర్ కూడా కనబడుతూ ఉంది. అదేంటి అంటే వసుధార అలియాస్ raksha Gowda కూడా సీరియల్ క్విట్ చేస్తున్నారంటూ వస్తున్న ఊహాగానాల్లో నిజమైతే ఏమీ లేదు. ప్రస్తుతానికి ఎలాంటి అప్డేటు లేదు రక్ష మానేస్తున్నారనే విషయంలో. ఒకవేళ రక్ష సీరియల్ నుంచి క్విట్ అయినా కూడా సీరియల్కి వచ్చే నష్టం ఏమాత్రం లేదు. కథ మొత్తం మార్చేశారు కాబట్టి మనోకి ఏంజల్కి పెళ్లి చేసి ఇదే సీరియల్ని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.